రాష్ట్ర ప్రభుత్వం పద్మశాలీల అభివృద్ధి, సంక్షేమం కోసం కృషి చేస్తుందని జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. పద్మశాలీల అనేక సంవత్సరాల కల padmashali corporation అని వారు తెలిపారు. దుబ్బాక కాంగ్రెస్ పార్టీ నాయకులు padmashali corporation ఏర్పాటు కావడంపై హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పద్మశాలీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పద్మశాలీల అందరి తరపున వారు కృతజ్ఞతలు తెలిపారు. దుబ్బాక బస్టాండ్ ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు అనంతుల శ్రీనివాస్, ఆత్మ కమిటీ మాజీ director Sriram Narender, Congress party youth general secretary Akula Bharat, Manda Seenu, Matta Kishan Reddy, Dubbaiah, Methuku Prabhakar, Ravi, Vadlakonda Ramesh, Jindam Mallesham, Duddeda Shekar, Billa Balaraju, Billa Ramulu తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం పద్మశాలీలందరూ కూడా సంతోషించదగ్గ విషయంగా మేమందరం కూడా అభిప్రాయపడతా ఉన్నాం. ఈరోజు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం వారి వ్యక్తిగత స్వార్థాల కోసమే చెప్పారు తప్ప ఏ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి చేనేత కార్మికుల కోసం ఏ రోజు కూడా హామీ చేయలే. గతంలో ఉన్నటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారి ముద్దుల తనయుడు కేటీఆర్ గారు వచ్చినప్పుడు చేనేత పరిశ్రమకు, చేనేత కార్మికుల కోసం ప్రత్యేకంగా కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు. అది ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలను గుర్తించి ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలందరం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అండగా దండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
చూస్తున్న పద్మశాలులకు ఒక కార్పొరేషన్ కావాలని గత 20 ఏళ్ళ నుంచి కొట్లాడితే కూడా ఏ ప్రభుత్వాలు పట్టించుకోక ఈరోజు రేవంత్ రెడ్డి గారు గెలవగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముందుగా 16 కార్పొరేషన్లలో ఏర్పాటు చేసి అందులో పద్మశాలికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నేత కార్మికుల స్థితిగతులను తెలుసుకొని ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు దుబ్బాక పక్షాన, పద్మశాలి పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ.